సందేశాన్ని రెండు నిమిషాలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
Thank you sir. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. Thank you sir. ఎదారి లేనోళ్ళం, ఈ అనాది కులపోళ్ళం, పుట్టల్లో పురుగుల్లా పుట్టిగిట్టుచున్నోళ్ళం, ఊరి బయట మలుపు కాడా ఉన్న డొంక దిబ్బ మీద చిన్న చిన్న గుడిసెలలో ఉన్న జనం మనము కదా, చిన్న చిన్న గుడిసెలలో ఉన్న జనం మనము కదా. అవునా? ఇందాక కూడా సార్ చెప్పారు కదా, ఈరోజు కూడా పూరి గుడిసెల్లోనే ఉన్నాం. డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశం. ప్రియమైనటువంటి నా రక్త బంధువులారా, నా స్నేహితులారా, మా అమ్మ ఊళ్ళో పాసి పని చేస్తుంది, మా నాన్న చేపలు పడతాడు, మా అన్న ఎలకలు పడతాడు, నేను గవర్నమెంట్ స్కూల్లో టీచర్ని. తేడా ఎక్కడ ఏంటి? నాకెందుకని గవర్నమెంట్ స్కూల్లో టీచర్ ఉద్యోగం వచ్చింది చెప్పండమ్మా?
చదువుకున్నారు.
చదువు. ఒప్పుకున్నారా? మనకి ముత్తాతల నుంచి తాతల నుంచి ఏమీ లేదు, ఆస్తులు లేవు, ఏమీ లేవు. మనకున్నటువంటి ఏకైక మార్గం చదువు మాత్రమే. ఆ చదువును పట్టుకోవాలా. ఏ చదువు తర్వాత ఏ చదువు తరిగితే, ఏ చదువు చదివితే ఏ ఉద్యోగం వస్తుంది, ఏ ఉద్యోగం రావాలంటే ఏ చదువు చదవాలి, ఏ చదువు చదివితే ఏ ఉద్యోగం రావాలి, ఏ ఉద్యోగం రావాలంటే ఏ స్కూల్లో చదవాలి, ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి. ఇదిగో ఇందాక కొమరగిరి శ్రీనివాస్ మాస్టర్ వచ్చారు కదా, నేను వచ్చాను కదా, మేము టీచర్స్ ఉన్నాం. ఈరోజు ప్రత్యేకంగా సెలవు పెట్టుకొని వచ్చాం మీకోసం, మన కోసం, మన జాతి కోసం, మన యానాది జాతి కోసం తప్పించుతున్న తప్పించిపోతున్నటువంటి ఇలాంటి పెద్దల యొక్క పనితనం మామూలు కాదు. ఇక్కడ ఉన్నటువంటి స్టేజీ మీద ఉన్నటువంటి ప్రతి పెద్దలు కూడా ఒక్కొక్కళ్ళు వెయ్యి మందితో సమానం కాగలిగినటువంటి శక్తిమంతులు మన యానాది నాయకులు ఈరోజు.
చాలా తెలివి కలిగిన వాళ్ళం. పెద్ద కులం ఏదంటే తెలుసా? ఉన్నత కులం ఏది? యానాది కులం. ఉన్నత కులం యానాది కులం. కులాలన్నీ పాడైపోయినాయి, మనుషులందరూ పాడైపోయారు. వాళ్ళని బాగు చేయాల్సింది మనమే. ఇంకా రాజకీయాలన్నీ కుళ్ళిపోయినాయి, నాశనం అయిపోయినాయి. వాటిని బాగు చేయాల్సిన బాధ్యత మందే. ఎందుకంటే యానాది కులంలో పుట్టినందుకు నేను చాలా గర్వపడతా ఉంటా. యానాది అని చెప్పుకోవడానికి చాలా గర్వపడతా ఉంటా, సంతోషపడతా. ఎందుకంటే నా యానాది కులంలో దోపిడీలు చేసేవాళ్ళు లేరు, మర్డర్లు చేసేవాళ్ళు లేరు, ఆడి సొమ్ము నొక్కుదాం వీడి సొమ్ము నొక్కుదాం అనేవాళ్ళు లేరు, వాడికి అన్యాయం చేద్దాం వీడికి అన్యాయం చేద్దాం అనేవాళ్ళు లేరు. నీతి ఎక్కడుందంటే యానాదుడి దగ్గర ఉంది, నిజాయితీ ఎక్కడుందంటే యానాది దగ్గర ఉంది. మరి మనం కదా తలెత్తుకొని తిరగాలి, మనం ఎందుకు రా తల దించుకొని తిరగాలి రా తమ్ముళ్ళు? తల ఎత్తుకొని తిరగాల్సింది ఎవరు? తల దించుకొని నడుతున్నావు ఎందుకు? ఏం పాపం చేశామా? ఏం తప్పు చేశామా? తప్పు చేసినవాడు తల ఎత్తుకు తిరుగుతున్నాడు, తప్పు చేసినోడు తలెత్తు తిరుగుతున్నాడు. ఏ తప్పు చేయని మనం తలదించుకొని తిరుగుతున్నామంటే లోపం ఎక్కడుంది? మీకు ఏ సమస్య వచ్చినా ఇదిగో మన నాయకులు ఉన్నారు, పొద్దు నుంచి ఈ రోజు దాకా వాళ్ళ పనులన్నీ మానుకొని మీకోసం ఉన్నారు. ఏ సమస్య వచ్చినా ముందు మన నాయకులు సంప్రదించండి. ఊళ్ళో వాళ్ళని నమ్మకమాకండి రా బాబు, అయిపోయింది, ఇంకేడ నమ్ముతాం రా పద్దాకా, వదిలేయండి రా వాళ్ళని. వాళ్ళు ఎవరు పద్దాక నమ్మేది? ఏముంది ఇంకా వాళ్ళ దగ్గర నమ్మటానికి? నువ్వు ఏ చదువు చదవాలా మమ్మల్ని అడగండి. ఏ ఉద్యోగం రావాలంటే ఏ చదువు చదవాలి మాకు చేయి, మా ఫోన్లు చేయండి. నీకేదైనా సమస్య వచ్చిందా మన నాయకుల దగ్గరికి రండి. ప్రతి సందుకొకడు, గొంతుకొకడు, వీధికొకడు యానాదులు లీడర్గా తయారవ్వాలా. సందుకొకడు, గొంతుకొకడు, వీధికొకడు యానాదులు లీడర్లుగా తయారవ్వాలా. ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, అన్ని పార్టీల్లోకి యానాదులు వెళ్ళాలా. ఆ రంగం లేదు, ఈ రంగం లేదు, అన్ని రంగాల్లోకి యానాదులు వెళ్ళాలా. యానాదుల కులం డెవలప్మెంట్ ఏడ డెవలప్ అయిందిరా స్వామి? ఇళ్లలో ఇక ఉండా చాలు, ఇక బయటికి రండి. చింతపిక్కలు, జిగ్గాటలు, అది ఖాళీగా ఉన్న సమయాల్లో అక్కడ ఏదో కూర్చొని చింతపిక్కలు, జిగ్గాటలు ఈ కాదురా బాబు ఆడేది. ఖాళీగుండా పిల్లల్లో ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఇంట్లోకి వెళ్ళి కూర్చోండి, ఆయనే టిఫిన్ పెడతాడు, ఆయనే బో పెడతాడు, ఆయన ఎటు పోతాడు పోండి, అన్ని సమకూ సమకూర్చి పెడతాడు. తిరగండి ఆయన ముగ్గుడి. ఊళ్ళో వాళ్ళు ఖాళీగా ఉండేవాడు ఆడుంటాడు, ఎమ్మెల్యే గారి ఇంటికి ఉంటాడు. మనమేంద్రా స్వామి అంటే ఆ గుడిసెల్లో కూర్చొని ఇంకా అన్నాళ్ళరా బాబు ఈ జిగ్గాటలోను ఉద్యాల్లో, రండిరా బయటికి స్వామి, వచ్చేసేయండి, బయటకు వచ్చేసేయండి. రాజకీయాలకి మనం కూడా ఆడాల్సిన అవసరం ఉంది, తప్పదు. రాజకీయంలోకి వెళ్ళాలి, తప్పదు. వాళ్ళు డబ్బులు పంచుతున్నారు ఈ మధ్యన, అప్పుడెప్పుడో వంద రూపాయలు, తర్వాత రెండు వందలు, తర్వాత ఐదు వందలు, ఇప్పుడు రెండు వేలు అంట. ఈసారి మూడు లక్షలు అడగండి రా ఇంటికి, తర్వాత సంగతే. మూడు లక్షలు మాకు, మా ఇంటికి ఒక మూడు లక్షలు ఇవ్వండి, లేదే మూడు లక్షలు అప్పు ఉన్నట్టుగా నాకు అగ్రిమెంట్ రాయండి, నీకు ఓటేస్తామని చెప్పండి, తర్వాత సంగతి చూద్దాం.
మూడు లక్షల రూపాయలు మా ఇంటికి ఉండదు, మేము వచ్చి ఓటేస్తామనండి, లేదా మూడు లక్షలు అప్పు ఉన్నట్టుగా నోటు రాసి అప్పుడు వస్తామని చెప్పండి. వాళ్ళకి అలవాటు చేసింది మనకు డబ్బు ఉడిమన్నాడు మమ్మల్ని డబ్బు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా క్లియర్గా చెప్పారు, రే ఆ ఓటు అనేది రహస్యంగా తెరసాటికి అయ్యిందిరా, న్యాయమైన వాడి నికాసైన వాడి నీతిమంతుడిని గెలపండిరా అంటే ఈడ దొంగలు, కూలీగోర్లు, రాస్కెల్స్, పని లేని సామరపోతులు, పని రాని కుంటిముండా కొడుకులు, పని రాని ఎదోలందరూ కూడా రాజకీయాల్లో చేరారు, కంపు పట్టించారు రాజకీయాన్ని. ఈ దేశాన్ని నాశనం చేసేస్తున్నారు, రాష్ట్రాన్ని నాశనం చేస్తారు. ఒరే స్వామి, నీతి నిజాయితీ యానాదుల్లో ఉందిరా, మనం వెళ్ళి రాజకీయాల్లోకి వెళ్ళాలా, వాళ్ళని మార్చాలా, దేశాన్ని మార్చాలా, రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేయాలంటే, దేశం సస్యశ్యామలంగా రావాలంటే, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే యానాదులు రాజకీయాల్లోకి చేయండి రా, రావాలి ఇక రాజకీయాల్లో యానాదులు. రాజకీయం అంటే ఎందుకు చూపించాలి వాళ్ళకి, పాపం తెలియదు, కొట్టిపెట్టాడుతున్నారు వాళ్ళు. అన్యాయం చేయటమే ఇక్కడ న్యాయం వెళ్తా ఉంది, రాజ్యం వెళ్తా ఉంది, తప్పు. వాళ్ళకి నీతి నిజాయితీ మనం నేర్పాల్సిన అవసరం ఉంది. ఈ మాటలు నేననలేదయ్యా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నారు. ఎవరన్నారు?
బాబాసాహెబ్
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా చాలా క్లియర్గా చెప్పారయ్యా, మనం నమ్మాల్సింది వాళ్ళని వీళ్ళే కాదురా బాబు, బాబాసాహెబ్ అంబేద్కర్ నమ్ముదాం. ఇదిగో ఆయుధాలు పట్టుకునే ఫోటోలు మనం పెట్టుకోమంటారు ఇళ్లలో, అటు బాణాలు, తుపాకులు, ఆయుధాలు ఉన్నటువంటి వాళ్ళ ఫోటోలు పెట్టుకుంటున్నాం ఇళ్లలో, వాళ్ళని పూజిస్తున్నాం. ఏదో స్వామి బాబాసాహెబ్ అంబేద్కర్ చూడండి అట్టున్నాడు, తక్కువ బూట్లు వేసుకొని ఆయన ఫోటో పెట్టండి ఇంట్లో. ఎవరు ఫోటో పెట్టాలి మన ఇంట్లో?
అంబేద్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ఎవరికి దండం పెట్టాలి మనం? మంచి సూటు బూటు వేసుకున్న వ్యక్తి పెడితే నానా ఎవరు నానా అన్న అమ్మ ఎవరు అంటే, అరే ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ రా, ఈ భారతదేశంలో ఉన్నటువంటి చదువులన్నీ చదివేసిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి చదువులన్నీ చదివినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకోవాలా మనం, ఆయన ఆలోచనలు ఆదర్శంగా తీసుకోవాలా, ఆయన గురించి తెలుసుకోవాలా, మన రాతలు మార్చుకోవాలా. ఎవరెవరో గురించి తెలుసుకుంటున్నాం, ఎవరెవరో గురించి భజనలు చేసి, ఇందాక అన్నయ్య చెప్పాడు కదా, ఏమి లేదు భజనలు చేస్తాం, మీరు పండగలు చేస్తారు, ఏమి చేసినా ఏమీ లేదు. ఒక నెల నెలకు నెలకు ఒక పండగ, సంపాదించుకున్న డబ్బులల్లా ఆ బట్టలు కాను ఆ ఆ కొట్టంలో అటు తగల ఇట్టుకోవటమే. చదువు మీద దృష్టి పెట్టండి. తాచుపాము కన్నా హీనంగా తయారైపోతున్నాం రా స్వామి మనం. ఉమ్మో నా బిడ్డను నేను చూడకుండా ఉండలేనయ్యో, హాస్టల్ పంపలేనయ్యో. మరి హాస్టల్ పంపండి రా బోల్డ్ బాగుంటుంది రా స్వామి అని నేను ఆ రోజుల్లో హాస్టల్లో పురుగులను తిని బతికిన. ఈ రోజు హాస్టల్స్ సూపర్గా ఉంటున్నాయి, బ్రహ్మాండంగా ఉంటున్నాయి. ఇదే నిన్నే నోటిఫికేషన్ కూడా వచ్చింది రా బాబు, అంబేద్కర్ స్కూల్ గురుకుల పాఠశాలలో అప్లికేషన్ పెట్టడం. మీ అప్లికేషన్ పెట్టడం చేతకపోతే మాకేంటి రా స్వామి, మీ పిల్లల అప్లికేషన్ మేము కంప్యూటర్లు పెడతామయ్యా, మాకు మాకు రండి అయ్యా నాయన, మీ పిల్లలు మాకు అప్పగించండి రా. అరే తాచుపాము కన్నా హీనంగా తయారయ్యారు, అమ్మో నా బిడ్డ నేను చూడకుండా లేదండి, హాస్టల్కి నేను పంపనండు. అరే ఊళ్ళో వాళ్ళ పిల్లలు అమెరికాలో, లండన్లో, ఎక్కడెక్కడో దేశాల్లో చదువుకుంటున్నారే, వాళ్ళు మాత్రం ఇళ్లలో ఉన్నారే, వాళ్ళు లేరా పిల్లలకి ఎడంగా? ఏ మనకే వచ్చింది ఆ పిల్లల మీద ప్రేమ.
అరే హాస్టల్లో చేర్చండి అంటే వద్దు అంటారు. నా బిడ్డను నేను చూడకుండా ఉండలేను, నేను ఇంటి దగ్గరే ఇంటి దగ్గరే వాడి పిల్లల జీవితం నాశనం చేస్తున్నారు. తాచుపాము కళ్ళ పిల్లల్ని చంపినట్టు చంపుతున్నారు ఆ పిల్లల జీవితాలు. మీరు అర్థమవుతుందా? పిల్లలు మన పిల్లల జీవితాలు, మీ పిల్లల జీవితాలు మీరే చంపేసుకుంటున్నారా నాయనలారా? తాచుపాము తన పిల్లల్ని తానే చంపుకుంటుందంట. మీ పిల్లల జీవితాలు మీరు నాశనం చేస్తున్నారు. నా బిడ్డను నేను చూడకుండా ఉండలేను, చూడకుండా ఉండలేను అని చెప్పి ఇక్కడ ఏం పీకుతున్నారా వాడిని? అరే వాడు ఒంటి పట్టుకో, వాడు కట్టుకోవడానికి బట్టలు లేవు, చెప్పులు లేవు, చెప్పులు లేవు, సరైన తిండి లేదు. హాస్టల్కి పంపండి రా ఆయన, మంచి తిండి ఉంది, బట్టలు ఉంది, దుప్పట్లు ఉంది, చదువు ఉంది, అన్నీ చూపుతున్నారు వాళ్ళు. అది తప్ప మనకు మార్గం లేదురా నాయన. మన జీవితాలు మారాలంటే చదువు ఒక్కటే మార్చిద్ది, చదువు ఒక్కటే మార్చిద్ది మన జీవితాల్ని. మీకు ఏం తెలియకపోయినా చదువు విషయంలో ఆ ఉద్యోగస్తులతోనూ స్టూడెంట్స్తోనూ త్వరలో మీటింగ్ పెట్టబోతా ఉన్నాం. ఏ చదువు చదివితే ఏ ఉద్యోగం వస్తుంది అనేటువంటి విషయాలు త్వరలో మేము క్షుణ్ణంగా తెలియజేస్తాం. మేము మీకు ఏమన్నా అనుమానాలు ఉంటే చదువు గురించో లేకపోతే ఉద్యోగాల గురించో ఎక్కడ ఏమున్నా చదువుకున్నటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి మేమున్నాం, మాకు చెప్పండి. మీ ఇళ్లలో ఆ ఇతర కులస్తుల్లోంచి ఏదన్నా తేడాలు వస్తే, ఏదన్నా ప్రాబ్లమ్స్ వస్తే మన నాయకులు ఉన్నారు, వాళ్ళకి తెలియజేయండి. ఆధార్ కార్డులు లేవు అని ఇందాక మన పెద్దవాళ్ళు అంత ఆధార్ కార్డు లేవు మనిషికి. అరే ఆధార్ కార్డు గుర్తింపు కార్డులు లేని వాళ్ళు ఎవరు? దొంగలు, నక్సలైట్లు, తీవ్రవాదులు. వాళ్ళకి ఏ గుర్తింపు లేకుండా తిరుగుతూ ఉంటారు. మనం కూడా అలా తిరిగామంటే త్వరలో మమ్మ మనల్ని కూడా తీవ్రవాదులని కాల్చి చంపేస్తారా? రండిరా బయటకు వచ్చి ముందు ఆధార్ కార్డులు లేని వాళ్ళు, రేషన్ కార్డులు లేని వాళ్ళు, మీకు లేని వాళ్ళు ఇదిగో ఇక్కడ నాయకులు ఇంతమంది ఉన్నారు, నాయకుల దగ్గరికి వచ్చి అరే నాయనా నాకు ఆధార్ కార్డులు లేవు, నాకు రేషన్ కార్డులు లేవు అని వచ్చి గుర్తింపు తెచ్చుకోండి. గుర్తింపు లేకపోతే రేపు పొద్దున చంపేసినా చంపేస్తారా. ఈ దేశంలో మనం బతకనీయరా స్వామి. ఈ దేశం మూలవాసులు మనం, ఈ దేశానికి పుట్టుక మనం. కాకుల ధోరణి కారడివి, చీమల ధోరణి చిట్టడివి, మనుషుల ధోరణి ఏ ప్రాంతాన్ని కూడా మొట్టమొదటిగా శుభ్రం చేసి ఆవాసయోగ్యంగా మార్చి గుడిసెలేసి వాటిని మరి నివాసయోగ్యంగా మార్చింది ఫస్ట్ యానాదోడే. అందుకని ఆ రోజు అనాదే, ఈ రోజు అనాదే అంటారు. అనాథలం కాదు, యానాదోళం ఈ దేశ పునాదులం, ఈ భారతదేశ పునాదులు యానాదోళమే. ఈ దేశాన్ని నిలబెట్టింది యానాదోళమే. ఈ దేశానికి దశ దిశ చూపేది యానాదోళమే. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈరోజు కుళ్ళు, కుట్రలు, కుతంత్రాలతో రగిలిపోతున్నారు, రాజకీయాలు రొచ్చు చేశారు. మరి ఈ భూమి పతనం అయిపోతా ఉంది, లేకపోతే ఈ సమాజం నాశనం అయిపోతా ఉంది. మంచి వాళ్ళు మాత్రమే కాపాడతారు, నిలబెడతారు. భవిష్యత్తులో యానాదోళ్ళు ఈ దేశాన్ని కాపాడతారు, ఈ రాష్ట్రాన్ని కాపాడతారు. నీతి నిజాయితీ కలిగినటువంటి యానాదోడు మాత్రమే ప్రతి ఒక్కరికి అవసరం రాబోతా ఉన్నాడు. భవిష్యత్తు అంతా మందే, రాబోయే కాలం అంతా మందే. ఎందుకంటే నీతి కలిగిన వాళ్ళు మనమే కాబట్టి మన దగ్గరికే వస్తాయన్నీ, డౌటే లేదు అందులో. ఇప్పటిదాకా పొంగింది పొంగింది పొంగింది, మన భవిష్యత్తు మనదే. దాన్ని కబ్జా చేయాలా, దాన్ని పట్టుకోవాలంటే మీరు మాత్రం ఫస్ట్ పెట్టాల్సింది మీ పిల్లల్ని ఎడ్యుకేషన్ మీద, చదువు మీద పెట్టండి. మీకు రావాల్సినటువంటి ఏ విషయాలన్నా, ఏ విషయం తెలుసుకోవాలన్నా ఫస్ట్ ముందు మన పెద్దల్ని సంప్రదించండి. అది యానాది సంఘమా, అది సంక్షేమ సంఘమా, అది ఇంకొక సంఘమా, మహనాడు, ఇవన్నీ కాదు రా స్వామి. ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడికి వెళ్ళిపోండి. ముందు ఇందాక అదేగా అన్నయ్య ఒక ఆయన చెప్పాడు, యానాదుల మీటింగ్ ఎక్కడ పెడితే అక్కడ ముందు వెళ్ళండి, ఖాళీగా ఉండేవాళ్ళల్లా. ఎప్పుడు ఎవరు ఖాళీగా ఉన్నా కానీ మరి చెప్తున్నాను, ఈ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళిపోయి కూర్చోండి, ఆయన ముందు, ఆయన ఇంటి ముందు కూర్చోండి, వాళ్ళే టీ పెడతారు, భోజనం పెడతారు, వాళ్ళు ఎడిపోతే అటు తిరుగుతూ ఉండండి. సమాజంలోకి రండి, సమాజంలో కలిసిపోవాల్సినటువంటి అవసరం ఉందయ్యా. సరే, చక్కటి అవకాశాన్ని నాకు కలిగించినటువంటి ఆ మేధావులందరికీ మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. వర్ధిల్లాలి యానాదుల ఐక్యత, వర్ధిల్లాలి యానాదుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై జై భారత రాజ్యాంగం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
Thank you sir. జై భీమ్ టు ఆల్.